మంత్రి పొన్నం ప్రభాకర్, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. బండి వ్యాఖ్యలపై మరొకసారి కౌంటర్ ఇచ్చారు మంత్రి పొన్నం. తన తల్లికి కించపరిచినట్లు మాట్లాడిన బండి సంజయ్పై మండిపడ్డారాయన. జన్మనిచ్చిన తల్లుల్ని రాజకీయాలకు ముడిపెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. నిజంగా రాముడి జన్మ గురించి తాను మాట్లాడి ఉంటే సజీవ దహనానికి సిద్ధమన్నారు మంత్రి పొన్నం.
బండి సంజయ్ గారు, ఏ తల్లి అయినా నవమాసాలు మోస్తే ఒక బిడ్డను కంటది. అటువంటి తల్లిని అవమానపరిచే విధంగా మాట్లాడిన, అది నా తల్లి కావచ్చు, నీ తల్లి కావచ్చు, ఏ తల్లి అయినా. పైగా బతుకున్న నా తల్లిని ఆత్మక్షోభిస్తుందని మాట్లాడుతున్నావు, నేను రాజకీయ లబ్ధి అంటున్నావు. ఆ వీడియో చూస్తే మీ తల్లి అని స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా నేను ప్రశాంతంగా ఇది మంచిది కాదు అని చెప్తే కూడా మళ్ళీ హుస్నాబాద్ చౌరస్తాలో నా తల్లి ఆత్మక్షోభిస్తుందని మాట్లాడతావా? నేను తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నా, తల్లి మీద ఇటువంటి మాట మాట్లాడిన ఈ పార్టీ నాయకులు ఏం మాట్లాడతారు? ఇలా హుస్నాబాద్ నియోజకవర్గం ఏ అభివృద్ధి చేసినావు, తెలంగాణ బిడ్డగా ఈ తెలంగాణకి ఏం జరిగింది, ఐదు సంవత్సరాలు ఎంపీకి ఏం చేసినావు అని అడిగితే నా తల్లి గురించి మాట్లాడతాను. నేను ఇవాళ చెప్తున్నా, మళ్ళా రాముని జన్మ గురించి మాట్లాడుంటే నేను సజీవ దహనానికి సిద్ధం.